Hi guys, welcome back to my channel. So మేము రీసెంట్లీ కొమ్మాల జాతరకి వెళ్ళాం. అక్కడ మేము ఎలా స్పెండ్ చేసామో, ఎంత దూరంలో గుడి ఉందో, ఎలా దర్శనం అయిందో ఈ వీడియోలో చూద్దాం. ఈ టెంపుల్ ఎంతమందికి తెలుసో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. బస్సు దిగాము. ఇక్కడ నుంచి అయితే గుడి కొంచెం దూరం ఉంది. సో మేము ఈ గ్రీనరీ చూసి ఇట్లా పొలాలు చేన్లు చూద్దామని నడుచుకుంటూ వెళ్ళాము. అలాగే నడుచుకుంటూ నడుచుకుంటూ అట్లా నడుచుకుంటూ వెళ్తున్నాం.
సైడ్కు బిన్ను.
చాలామంది వచ్చారు ఫ్రెండ్స్. మేము వచ్చిన రోజు అయితే దర్శనం కూడా చాలా లేట్ అయింది. చాలా వెయిట్ చేసాం దర్శనం చేసుకోవడానికి కూడా.
ఒకసారి ఒకసారి చూడండి,
వెహికల్స్ వస్తాయి, కత్తలు పడ్డావు అనుకో.
ఒకసారి ఒకసారి చూడండి.
చూస్తారు, వెహికల్ వస్తాను.
అటు
ఏ ఇక్కడ ఎందుకు అప్పుడు అక్కడనే స్టార్టింగే చెప్పిన నేను, అందుకే అక్కడనే ఎక్కాలని. ఏ నిన్నే చూస్తుందారా? కనబడతలేదు అటు లైటింగ్. షుగర్ కేన్ కాదు అది,
ఏదో ఒక చెట్టు, ఏదో ఒక చెట్లు మీకు తెలిసి కామెంట్ చేయండి అంతే.
కార్న్ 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 అది.
అమ్మా ఇందుకు కామెంట్ చేయమన్నాము.
బిన్ను.
ఏదో
ఆ?
ఏదో ఒకటి చూసుకుంటున్నా. అరే ఇప్పుడు నీ టైపు వేసుకోవాలి ఈసారి. వేసుకో.
ఘోరంగా అంటే ఘోరంగా కారుతాను కదా బిన్ను గానికైతే.
ఘోరంగా కారుతాను. తుడుచుకోనన్నా తుడుచుకుంటుంది. గుడిలో మళ్ళీ అందరు ముందుకు పోతారు. కదలకపోతే మళ్ళీ ఎట్లా?
కల పెట్టుకొని.
Thank you guys for watching this video and share, like and don't forget to subscribe. Thank you.